అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు పేస్ ఎన్ఆర్ఐ ఒలింపియాడ్ స్కూల్లో ముందస్తు సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, డీజేఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దామచర్ల నాగ సత్యలత పాల్గొని సంక్రాంతి సంబరాల్లో చిన్నారులతో సరదాగా ఆడారు, పాడారు. ఒంగోలు పట్టణంలో ప్రముఖ విద్యా సంస్థగా గుర్తింపు పొందిన పేస్ ఎన్ఆర్ఐ ఒలింపియాడ్ స్కూల్ ప్రాంగణంలో ముందస్తు సంక్రాంతి వేడుకలు అత్యంత వైభవంగా, సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఒంగోలు mayor Gangada Sujatha, DJ trust chairman Damacharla నాగ సత్యలత హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. స్కూల్ మేనేజ్మెంట్ ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించి విద్యార్థులు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన పెంపొందేలా ప్రత్యేకంగా రూపకల్పన చేయటం విశేషంగా నిలిచింది. విద్యార్థులు, విద్యార్థినులు రంగురంగుల సాంప్రదాయ దుస్తుల్లో ఆకట్టుకునేలా నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. హరిదాసుల వేషధారణతో భక్తులు విద్యార్థుల భక్తి గీతాలు ఆలపించగా గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, ముగ్గుల అలంకరణలు పండగ వాతావరణాన్ని సజీవంగా చూపించాయి. అంతేకాకుండా సంక్రాంతి ప్రత్యేకమైన కోడి పందాలు ప్రాతినిధ్యంగా ప్రదర్శిస్తున్న మన గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించారు. పేస్ ఒలింపియాడ్ చైర్మన్ నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని బృందం పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడ పేస్ ఒలింపియాడ్ స్కూల్ యజమాని అందరికి కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా బాగా అరేంజ్ చేశారండి అంతా కూడాను. పిల్లలందరూ కూడా చాలా చక్కగా రెడీ, చాలా బాగున్నారు అంతా ముచ్చటగా చూడటానికి.
వీడియో కెమెరా ఒకటి పెట్టేస్తుంటే సరిపోయేది.
ఇక్కడ ఈ పాప అయితే అసలు నిజంగా సరస్వతి దేవులాగా కూర్చొని చాలా బాగుంది, చాలా అందంగా ఉంది పాప కూడా చూడటానికి.
భలే వేశారు పిల్లలు.
ఇక్కడ చేసిన అంతా కూడా ఏంటంటే చాలా పెర్ఫార్మెన్స్ చేశారు, చాలా యూనిక్ గా అంటే డిజైన్ చేశారు అంతా కూడాను.
ఏదో ఫేస్ కాలేజీలో ఉన్నాం, లోపల అయిపోయింది వాళ్ళు.
ముందు వాళ్ళు ట్రైన్ చేసిన టీచర్స్ అందరికి కూడా అభినందనలు.
మేడం మాట్లాడుతుంది.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకుని చాలా బాగుంది అంతా కూడా. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అందరూ చాలా బాగా చేశారు అంతాను. థీమ్ కానీ అంతా చాలా బాగుంది అందరికీ అంతా కూడాను. ఇంకా అంటే ఇప్పుడున్న తరంలో ఎలా అయిపోయింది అంటే తెలియట్లే పిల్లలకు కూడా మన సాంప్రదాయాలు ఏంటి, సంస్కృతులు ఏంటి అని చెప్పని.
నేను ఫోటో తీసుకున్నాను. చెప్పండి.
ఇలా స్కూల్స్ లో కండక్ట్ చేయడం వల్ల పిల్లలందరికీ కూడా సంక్రాంతి దేని వల్ల చేసుకుంటాం, దానివల్ల ఏంటనేది అందరికీ కూడా అర్థమవుతుంది.
764 764 909 909 909.
దానికోసం మీ అందరికీ అభినందనలు అందరికీ కూడాను.
09.
అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు వన్స్ అగైన్. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
పవన్ కళ్యాణ్ పర్సనల్.
రేపటి నుంచి హాలిడేస్ అని చెప్పి మూడ్లో ఉన్నట్టున్నారు అంతా కూడా అంటారు అంతాను.
ఇంతకుముందు పార్టీ ఆఫీసులో అక్కడ స్కూల్ కట్టక ముందు.
డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన అందరికీ కూడా అమ్మ చాలా బాగా చేశారు. మీరు అందరూ కూడా చాలా బాగున్నాయి అందరి డాన్సులు కూడా. మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు అందరికీ కూడా. Thank you అండి, thank you once again.
Thanks a lot, madam, for accepting our honor and being here. Thanks a lot. And a small felicitation for you.
వదిలేస్తే మా పిల్లల్ని మట్టిలో మాణిక్యాలుగా తయారు చేసి మీకు అందిస్తారు మరి ఈ స్కూల్ మాత్రం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మరి మీరు తెలుసుకోండి.
Thank you, madam. Thanks a lot.
ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ యొక్క ప్రత్యేకత ఎంత చెప్పినా తక్కువే, కానీ మనం ఇప్పుడు సంక్రాంతి సంబరాల్లో ఉన్నాము కాబట్టి మరి సంక్రాంతి సంబరాలు అంబరానంటే విధంగా మరి మనకు ముందుకెళ్తున్నాం కాబట్టి మళ్ళీ మీకు స్కూలు అలాగనే క్రమశిక్షణ అంటే మళ్ళీ డైవర్ట్ అయిపోతుందనే ఉద్దేశంతో మరి సంక్రాంతి మన యొక్క ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజల యొక్క, అంటే రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ముఖ్యమైన పండుగ. ఎందుకంటే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం మరి మనకి ఇంట్లోకి పంటలు వస్తాయి, అలాగనే మనము కొత్త పంటతో కొత్త బియ్యంతో మనము పొంగళ్ళు చేసుకొని మరి పెద్దలకి పెట్టుకొని అల్లుళ్ళని ఇంటికి పిలుచుకొని వాళ్ళు ఎంతో అల్లుడు కూతుర్ని మనం ఎంతో సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి గౌరవ మర్యాదలు ఇచ్చే పండుగే ఈ సంక్రాంతి పండుగ. మనం చూసాం, మొత్తం పండుగ అంతా ఇక్కడే చూపించేశారు. భోగి మంటతో స్టార్ట్ అయ్యి అలాగనే కోడి పందాలతో ముగిస్తుంది పండుగ. అలాగనే ఇక్కడ మరి చిన్న పిల్లలకి భోగి పళ్ళు వేశారు, వాళ్ళని ఆశీర్వదించాము. అలాగనే భోగి మంటలు వేశాము, అలాగనే గొబ్బెమ్మల చుట్టూ తిరిగాము. ఇవంతా కూడా మన కళ్ళ ముందునే ఈ స్కూలు సంక్రాంతి పండుగని మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించినందుకు మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నానండి.
Thank you.
అలాగనే మీరందరూ కూడా చక్కగా మరి సెలవులు వస్తున్నాయి కాబట్టి మీరందరూ సుఖ సంతోషాలతో మరి సంక్రాంతి లక్ష్మిని మీ ఇంటికి తెచ్చుకొని మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరి తులతూగాలని, ఈ స్కూల్ మరింత అభివృద్ధి చెందాలని, మీరందరూ పండుగను బాగా జరుపుకొని మరి యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.